నీకు నీ ముసలి తల్లి కావాలా, భార్య బిడ్డలు కావాలా, నువ్వే తేల్చుకో అని నీ భార్య నీతో అంటే నువ్వేం చేస్తావు? అప్పుడే ఒక ఎన్ఆర్ఐ కొడుకు రఘురాం తన తల్లిని వృద్ధాశ్రమంలో చేర్పించి బయటకొచ్చి సిమెంట్ బెంచ్ మీద కూర్చున్నాడు. అయితే ఆ పక్కనే కూర్చున్న ఇంకో వ్యక్తితో, ఏంటి సార్ మీ మదర్ని కూడా ఇక్కడే జాయిన్ చేయడానికి తీసుకుని వచ్చారా ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, లేదు, నేను చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి వచ్చాను అని చెప్తాడు. అది విన్న ఎన్ఆర్ఐ కొడుకు ఏం జరిగిందో చెప్తారా అని అడుగుతాడు. అప్పుడు ఆ పక్కన కూర్చున్న వ్యక్తి, మా అమ్మా నాన్నలకు నేను ఒక్కగానొక్క కొడుకుని, విదేశాల్లో చదువుకుంటానంటే అప్పు చేసి మా నాన్నగారు నన్ను అమెరికా పంపించారు. నేను అమెరికా వెళ్లి చదువు పూర్తి చేసుకునే లోపే మంచి ఉద్యోగ అవకాశం వచ్చింది. ఇంట్లో అమ్మా నాన్నకి ఫోన్ చేసి చెప్పాను. నువ్వు హ్యాపీగా ఉండడమే మాకు కావాలని చెప్పి నా వెన్ను తట్టి ప్రోత్సహించారు కూడా. నేను పనిచేసే కంపెనీలోనే ఒక ఇండియన్ అమ్మాయి పరిచయం అయింది. ఇంట్లో అమ్మా నాన్నకి చెప్పకుండా తనని అక్కడే పెళ్లి చేసుకున్నాను. విషయం తెలిసాక అమ్మా నాన్న ఒక్క మాట కూడా అనలేదు. నువ్వు సంతోషంగా ఉంటే చాలు అని మాత్రమే అన్నారు. కొన్నేళ్లు గడిచాయి. నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. అప్పుడప్పుడు మా నాన్నగారు ఎప్పుడైనా వీలు చూసుకుని నువ్వు కోడలు పిల్లలు ఒక్కసారి ఇంటికి రండిరా అని మాత్రం అనేవారు. ఒకరోజు సడన్ గా నాన్నగారు చనిపోయారు. అమ్మ ఒంటరిదైపోయింది. కొన్ని రోజులు అమ్మతో ఉన్న తర్వాత నాతో పాటు అమెరికా వచ్చేయొచ్చు కదమ్మా అని అడిగాను. ఈ వయసులో విదేశాలు వచ్చి ఏం బతుకుతాన్రా, నన్ను ఇక్కడే పోని, నువ్వు వెళ్ళరా, అక్కడ నీ భార్య పిల్లలు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఎదురు చూపులు ఎంత భయంకరంగా ఉంటాయో నేను మీ నాన్న అనుభవించాం. అది నీ భార్య పిల్లలు అనుభవించకూడదనే చెప్తున్నాను అని అమ్మ అనగానే నా మీద నాకే అసహ్యం వేసింది. ఎన్నాళ్ళు నాన్న అమ్మను చూసుకున్నారు, రేపటి నుంచి ఎలా అని ఆలోచించాను. మా దగ్గర బంధువును అమ్మ దగ్గర ఉంచి నేను అమెరికా వెళ్ళిపోయాను. వెళ్ళాను కానీ 15 రోజుల్లోనే తిరిగి వచ్చేశాను. ఇలా 15 రోజులకు ఒకసారి వెళ్ళి రావడం వల్ల ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. నాన్న తోడు కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న అమ్మ గుర్తుకు వచ్చి ఏడ్చేవాణ్ణి. ఒకరోజు నా పిల్లలిద్దరినీ కూర్చోబెట్టి నా పరిస్థితిని వారికి వివరించాను. నాన్నమ్మతో వీడియో కాల్ మాట్లాడితే సరిపోద్దిగా, అక్కడికి వెళ్ళడం ఎందుకు అని సలహా ఇచ్చారు నా పిల్లలు. నేను ఇంకా ఇండియా వెళ్ళిపోతాం అనుకుంటున్నానని నా భార్యకు చెప్పాను. వాట్, ఆ ముసల్దాని కోసం నీ కెరియర్ పాడు చేసుకుంటావా అంది నా భార్య. డాడీ, ఆ డట్టి ఇండియాకి మేము రామంటూ నా ఇద్దరు పిల్లలు ఒకేసారి అరిచారు. ఒకవేళ నేను చచ్చిపోతే మా అమ్మని నేను వదిలేసినట్లే మీరు కూడా మీ అమ్మని వదిలేసి వెళ్ళిపోతారా అంటూ నా పిల్లల్ని గట్టిగా అడిగాను. ఆ మాట వినగానే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నేను మిమ్మల్ని నాతో పాటు రమ్మని చెప్పడం లేదు, మీ చదువులు పాడవుతాయని నాకు తెలుసు, మీరిక్కడే ఉండండి, నేను మాత్రం వెళ్తాను అని చెప్పాను. ఎంత మంచి జీవితాన్ని ఇచ్చిన అమెరికాను వదిలేసి ఇండియా వెళ్ళిపోతానంటావేంటి డాడీ, ఆ ఇండియాలో ఏముంది అంటూ నా కూతురు అడిగింది. అక్కడ నా మీదే ప్రాణాలు పెట్టుకున్న మా అమ్మ ఒంటరిగా ఉంది. ఆవినలా ఒంటరిగా వదిలేలేనమ్మా అంటూ గుండెలు అవిసేలా ఏడ్చాను. తరువాత అన్ని సమస్యలు అవే సర్దుకుంటాయని ఉద్యోగానికి రాజీనామా చేసి ఇండియా వచ్చేశాను. నేను ఇండియా వచ్చి 5 ఏళ్ళు అయింది. మా నాన్న మీద బెంగతో అనారోగ్యంతో అమ్మ వెళ్ళిపోయింది. మా అమ్మతో గడిపిన ఈ ఆఖరి 5 ఏళ్లు నా జీవితంలో ఎంతో తృప్తిని సంతోషాన్ని ఇచ్చాయి. కొన్నాళ్లకు నా భార్య బిడ్డలు కూడా ఇండియా వచ్చేశారు. చాలా కాలంగా ఇలా ఓల్డేజ్ హోమ్స్ చుట్టూ తిరుగుతూ నా కథ అందరికీ చెబుతూ ఉంటాను అని చెప్పగానే అప్పుడే వాళ్ళ అమ్మని ఆశ్రమంలో జాయిన్ చేసిన ఎన్ఆర్ఐ కొడుకు కళ్ళలో నీళ్లు తిరిగి ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా వాళ్ళ అమ్మ ఉన్న గది వైపు పరిగెత్తి వెళ్లిపోయాడు. తల్లిదండ్రులు జీవించి ఉండగానే మనసారా వారిని సేవించండి. కాలం కరిగిపోయిన తరువాత మనం ఎంత ఏడ్చినా ఫలితం ఉండదు.